ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. దేవీ నవరాత్రులు అనుష్ఠానం చేసేటటువంటి ఆత్మస్వరూపులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్సులు, ఆశీస్సులు తెలియచేస్తూ ఈరోజు ఒక గొప్ప విషయాన్ని మీకు నేను అందిస్తాను. చూడండి, ఒక పిల్లవాడు సంవత్సరం అంతా కూడా అభ్యాసం చేస్తాడు. వాడికి కొన్ని ఇంపార్టెంట్ అయినటువంటి తెలియచేస్తాడు ఉపాధ్యాయుడు. రే ఇవి చేసుకో, ఇవి చదువుకో, ఇవి తప్పకుండా వస్తాయి, పాస్ అవుతావని. అలాగే అమ్మవారి యొక్క విశేషమైనటువంటి నామం నేను పూర్వం మీకు చెప్పినాను. అమ్మవారి యొక్క 64 నామాలు నేను చెప్పినాను. ఇక్కడ లలితాదేవి యొక్క నామాలు నేను చెప్తున్నాను. ఇవి ఎలాంటివంటే జీవిత పర్యంతము నువ్వు ఎందుకని పాపపు ప్రపంచంలో సంచారం చేస్తున్నావు. బొగ్గు గనిలో దిగినటువంటి వాడికి బొగ్గు అంటకుండా రాడు. కనుక ఆ పాప ప్రక్షాళన ప్రతినిత్యం ఎలాగైతే బాహ్యంగా నువ్వు శుద్ధి కోసంగా స్నానాలు చేస్తున్నావో, అంతర్గతమైనటువంటి స్నానం మనోనిర్మాల్యం, స్నానం వల్ల ఏమవుతుంది? మనోనిర్మాల్యం తొలగాలి. అది అసలైనటువంటి స్నానం. మనం చేసే అభ్యంగనం వల్ల బాహ్యం శుద్ధి అవుతుంది, లోపల కల్మషం అలాగే ఉంటుంది. ఇక్కడ మనకు బ్రహ్మాండ పురాణంలో చెప్పినటువంటి విషయాన్ని మీకు నేను అందిస్తున్నా. ఇది అమ్మవారి యొక్క పంచవిశంతి నామాలు అన్నారు. అంటే 25 నామాలు. ఇవి ఎలాంటివంటే బహుశా మీరు విన్నాం స్వామి అంటే సంతోషం, విన్నటువంటి వారికి సంతోషం, శుభాశీస్సులు, అభ్యాసం చేసుకుని తరించండి. మనకు అమ్మవారు అనంగానే, లలిత అనంగానే మనకు గుర్తొచ్చేది వారాహి, శ్యామల. ఇక్కడ వారాహి అనేటటువంటి ఆమెకు 12 విశేషమైన నామాలు మనం గతంలో చెప్పుకోనున్నాం. అలాగే శ్యామలాదేవికి 16 నామాలు ఉన్నాయని చెప్పుకున్నాం. అలాగే అమ్మకు విశేషమైనటువంటి 25 నామాలు మనకు బ్రహ్మాండ పురాణంలో కనిపిస్తాయి. ఇక్కడ ఏం చెప్తా అంటే పంచాధి కైర్విశతి నామ రత్నై ప్రపంచ పాపాం ప్రశమనాయదక్షైః అని అంటున్నారు. అంటే ఎవడు 25 నామ రత్నాలను ప్రపంచంలో ఉండేటటువంటి సమస్తమైన పాపాల నుండి తొలగిస్తారు. అంటే దీని అర్థం ఏమిటి? పాపపు ప్రపంచంలో బ్రతుకుతూ పాపంలో సంచరిస్తున్నాం మనం, అంటే మురికిలో. ఇక్కడ నేను ఇంకొక విషయం చెప్తున్నాను స్వామి, పాపం అంటే మీరు ఏదో క్రైస్తవులు మహమ్మదీయులు చెప్పేటటువంటిది కాదు. పాపానికి నిర్వచనం నేను పూర్వం చెప్పాను. నిషిద్ధ కర్మాచరణ వల్ల అంతఃకరణం మీద ఏర్పడినటువంటి మురికినే పాపం అంటారని మీకు అనేక పర్యాయాలు చెప్పినాను నేను కదా. అలాంటి మురికిని తొలగించేటటువంటి నామాలు. సంస్తూయమానం లలితామరుద్భిః సంగ్రామ బుద్ధిస్యాం సముశ్చాచాల. హయగ్రీవుడు చెప్తున్నాడు, ఏమని ప్రశ్నిస్తున్నాడు? ఇది హయగ్రీవాగస్త్య సంధాదే అని మనం లలితాను చూస్తుంటాం. వాజివక్త్రం మహాబుద్ధే పంచవిశతి నామభిః లలితాం పరమేశాన్యా దేహి కర్ణరసాయనం. ఓ గుర్రపు ముఖము కలిగినటువంటి ఓ హయగ్రీవ మహాబుద్ధే, చెవులకు అమృతము వంటిది అయినటువంటి ఆ 25 నామాలు చెప్పి మమ్మల్ని కటాక్షించు. హయగ్రీవ స్వామి సంతోషంగా చెప్పేటటువంటి నామాలు ఇవి. మనకు లలితా సహస్రంలోనే కాకుండా బ్రహ్మాండ పురాణంలో చెప్తున్నారు. వీటిని మీరు గ్రహించినట్లయితే ప్రతి నిత్యము కూడా ఉదయ సంధ్యలో సాయం సంధ్యలో పారాయణం చేసినట్లయితే, పఠించినట్లయితే మీకు అమోఘమైనటువంటి ఇక్కడ ఆ 20 చెప్తాడు. స్తువంతియే మహాభాగం లలితాం పరమేశ్వరీం తే ప్రాప్నువంతి సౌభాగ్య మష్టో సిద్ధిర్ మహాద్యశ.
అంటే ఎవరైతే ఈ 25 నామాలను నిత్యం పారాయణం చేస్తూ ఉంటారో వారికి అష్టసిద్ధులు లభిస్తాయి, అలాగే గొప్ప కీర్తి లభిస్తుంది అని నేను చెప్తూ లేదు, స్వయంగా హయగ్రీవుడే చెప్తున్నాడు. కనుక ఈ 25 నామాలు విశిష్టతను మీరు గ్రహించండి. ఈ 25 రహస్యం కదండి. ఏదైనా ఉపన్యాసంలో చెప్పేటప్పుడు వారికి చెప్పేస్తారు, ఆడ రాసుకోలేరు కనుక. ఇక్కడ మనకు ఈ 25 నామాలకు ఒక స్తోత్రంలాగా చెప్పినాడు ఇక్కడ, వాటిని గ్రహించండి. సింహాసనేసి లలితా మహారాజ్ఞి పరాంకుశాం చాపిని త్రిపురా చైవ మహాత్రిపుర సుందరీ సుందరీ చక్రనాథాచం సామ్రాజ్ఞీ చక్రిణీ తదాం చక్రేశ్వరి మహాదేవి కామేశి పరమేశ్వరి కామరాజప్రియాం కామకోటికాం చక్రవర్తిని మహావిద్యాం శివానంగవల్లభాం సర్వపాటలాం కులనాథా ఆమ్నాయనాథ సర్వామ్నాయ నివాసిని శృంగారనాయక ఏతి పంచవిశతి నామభిః. ఈ స్తోత్రాన్ని అద్భుతంగా ప్రతి నిత్యము ఓ 4-5 రోజులు చదివితే కంఠస్థమవుతుంది. చక్కగా కూర్చొని అమ్మ సన్నిధిలో ఓ 25 పుష్పాలను తీసుకొని అమ్మను అలా ఆరాధిస్తే, పూర్వం చెప్పుకున్నాం కదండి, అలాంటి గుణాలన్నీ కూడా భక్తి కలుగుతుంది, ధ్యానం మీద దృష్టి ఏర్పడుతుంది, మైత్రి కలుగుతుంది, కరుణ ఏర్పడుతుంది, ముదిత ఏర్పడుతుంది. అన్నీ కూడా అమ్మను చేరుకునే మార్గమంతా సుఖమయమవుతుంది. కనుక ఈ దివ్యమైనటువంటి 25 నామాలను ప్రతి ఒక్కరూ చూడండి, మిమ్మల్ని కూర్చొని గంటల గంటలు పారాయణం చేయమని. ఇవి శ్రద్ధాభక్తులతో ఈ 25 నామాలను పఠించండి.
ఈ నవరాత్రులే కాదు, మానవ జన్మలో ఉన్నంత వరకు, ఈ శ్వాస నీ దగ్గర ఉన్నంత వరకు ఇవి ప్రతి నిత్యము చేస్తూ ఉండాలి. అప్పుడేమవుతుంది? నీ అంతఃకరణం మీద పేరుకున్న మురికి తొలగిపోతుంది, అమ్మ అనుగ్రహం లభిస్తుంది. అయ్యో వీడు నా బిడ్డడు అనేటటువంటిది మనకు అమ్మ గ్రహిస్తుంది. చూడండి, 11 మంది సంతానం, 12 మంది సంతానం అనుకో, విశేషమైన గుణములు కలిగినటువంటి వాడు, పెద్దల పట్ల గౌరవ మర్యాదలు ఇచ్చేటటువంటి బిడ్డ, తల్లిదండ్రుల యొక్క అపకీర్తి పాలు చేయకుండా ఉండేటటువంటి బిడ్డ మీద తల్లికి ప్రేమ ఉంటుంది. మిగతా వారి మీద ఉంటుంది కాదనరు, కానీ విశేషంగా ఉంటుంది. కనుక ఈ 25 నామ స్తోత్రాన్ని చేసుకొని అందరూ కూడా చేయండి, ఆరాధించండి. ఈ స్తోత్రం కావాల్సినటువంటి వారు 9966690246కి కాల్ చేయండి, మీకు అందిస్తాను. చక్కగా చేయండి నాయన. అమ్మ అనుగ్రహాన్ని కోసం తప్పించండి. ఈ జన్మ మళ్ళీ వస్తుందో రాదో తెలియదు, ఎప్పుడు ఈ ఊపిరి ఆగిపోతుందో తెలియదు. భౌతిక విషయాల పట్ల మీకు శ్రద్ధ ఉండొచ్చు, తప్పులేదు, కానీ ఆధ్యాత్మికంగా తప్పించు, అమ్మకై తప్పించు. అప్పుడే అమ్మ యొక్క కరుణ నీకు లభిస్తుందని ఆశిస్తూ చెప్పాను కదా, కావాల్సినటువంటి వారు 9966690246 వాట్సాప్లో స్వామి మాకు 25 నామాల స్తోత్రాన్ని పెట్టండి, చక్కగా పెడతాను. చేసుకొని ఆనందంగా తల్లి అనుగ్రహానికి పాత్రవుతాను ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.